ఇప్పుడు మనకి కేవలం 38 లక్షలకే 2 BHK ఫ్లాట్తో మీ ముందుకు వచ్చామండి. ఫుల్ ఫర్నిష్డ్ ఫ్లాట్ అండి. మీరు చూస్తున్నటువంటిది బోడుప్పల్ మెయిన్ రోడ్ అండి. ఇది వచ్చేసి అనుటెక్స్ షాపింగ్ మాల్. ఈ షాపింగ్ మాల్ వెనకాలే ఉంటుందండి ఎగ్జాక్ట్ మనకి 2 BHK flat అండి. మనకి 38 lakhs bank loan వస్తుందండి. కార్ పార్కింగ్ అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయండి మనకి. చూస్తున్నారు కదా, ఈ మెయిన్ రోడ్ నుంచి జస్ట్ 500 మీటర్ డిస్టెన్సే ఉంటుందండి. ఇదే ఫ్లాట్ అండి మనకి ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. ఇది వచ్చేసి ఉప్పల్ మెట్రో నుంచి జస్ట్ 3 కిలోమీటర్స్ మాత్రమే ఉంటుందండి. ఇదే ఫ్లాట్ మనకి గ్రిల్స్ కానీ అన్నీ ఉన్నాయండి. 834 SFT అండి. 2 BHK bank loan వస్తుంది. Direct owner సేల్ అండి. ఓనర్ నెంబర్ స్క్రీన్ మీద ఇచ్చాను. ఫాల్ సీలింగ్, లైట్లు, ఫ్యాన్లు అన్నీ ఉంటాయి. చూస్తున్నారు కదా. ఫర్దర్గా ఏ ఇన్ఫర్మేషన్ కావాలనుకున్నా డైరెక్ట్ ఓనర్ కాల్ చేసి కనుక్కోవచ్చండి. 834 SFT east ఫేసింగ్లో ఉంటుందండి. బ్యాంక్ లోన్ వస్తుంది. కార్ పార్కింగ్ ఉందండి. అన్నీ ఉన్నాయి దీంట్లో మనకి. చూస్తున్నారు కదా, అర్జెంట్ సేల్ అండి. ఫ్లాట్ చాలా బాగుంటుందండి. ఇది వరంగల్ హైవే నుంచి జస్ట్ 500 మీటర్ డిస్టెన్స్ మాత్రమే ఉంటుందండి. 2 BHK flat ఇది. ఇదంతా కిచెన్ అండి. మొత్తం వుడ్ వర్క్ కూడా ఉంటుంది. కిచెన్ అటాచ్డ్ వాష్ ఏరియా వస్తుందండి. ఇక్కడ మనకి పోచారం జెన్ప్యాక్ కానీ విప్రో, ఇన్ఫోసిస్ కానీ అన్నీ ఉన్నాయండి మనకి. సింగపూర్ టౌన్షిప్ కూడా అట్లా చేసే వాళ్ళకైతే చాలా దగ్గర ఉంటుందండి. ప్రైమ్ లొకేషన్ ఇది వచ్చేసి. ఇది వచ్చేసి 8 years old property అండి. ఈస్ట్ ఫేసింగ్ ఉంటుంది మనకి. ఇక్కడ ల్యాండ్ కాస్ట్ కూడా 70,000 పర్ స్క్వేర్ యార్డ్ ఉందండి. ఉప్పల్ మెట్రో నుంచి జస్ట్ 3 కిలోమీటర్సే కాబట్టి IT employees కూడా ఈజీగా ప్రిఫర్ చేయొచ్చండి. లో బడ్జెట్ ఫ్లాట్స్ కోసం మీ ఫ్రెండ్స్ ఎవరైనా చూస్తున్నట్టే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ ద్వారా మీ సపోర్ట్ తెలియచేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది వచ్చేసి పూజ రూమ్ అండి. 2 వాష్రూమ్స్ వస్తాయండి, 2 బెడ్రూమ్స్ వస్తాయి మనకి. వీడియో చివరి వరకు చూడండి, ఫుల్ డీటెయిల్స్ ఫుల్ వీడియో ఉంటుందండి మనకి. అపార్ట్మెంట్ ఎలివేషన్ అన్నీ చూపిస్తానండి, లాస్ట్ వరకు చూడండి. 30 ఫీట్ రోడ్ ఫేసింగ్ ఉంటుందండి మనకి. బెస్ట్ బడ్జెట్ ఫ్లాట్ అనుకోవచ్చు. ఈ మధ్య చాలామంది అడుగుతున్నారు 30 lakhs 40 lakhs బడ్జెట్లో ఫ్లాట్స్ ఉంటే చెప్పండి అని. రీసేల్ ఫ్లాట్ అండి, 8 years old ఉంటుంది ఇది మనకి. డైరెక్ట్ ఓనర్ సేలే కాబట్టి ఎలాంటి కమిషన్ ఇవ్వాల్సిన అవసరం ఉండదండి ఎవరికి కూడా. డైరెక్ట్ ఓనర్నే సంప్రదించవచ్చు మీరు. ఫస్ట్ టైం మన ఛానల్ చూసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్లో కూడా మన ఛానల్ని ఫాలో అవ్వండి. మీ properties కూడా మన ఛానల్లో ప్రమోట్ చేయాలనుకుంటే డిస్క్రిప్షన్లో ఛానల్ కాంటాక్ట్ నెంబర్ ఉంటుందండి, సంప్రదించవచ్చు. ఇది వచ్చేసి అపార్ట్మెంట్ ఎలివేషన్ అండి. బోడుప్పల్ అనుటెక్స్ షాపింగ్ మాల్ వెనకాల వస్తుందండి ఎగ్జాక్ట్లీ. మీ కార్ పార్కింగ్ కూడా కవర్ చేసి చూపిస్తున్నాను, చూడొచ్చు. ఇదంతా రోడ్స్ కూడా చూపిస్తున్నాను మీకు.
మీ properties కూడా అమ్మాలనుకున్నా కొనాలనుకున్నా మన ఛానల్ని సంప్రదించండి. నామినల్ ఛార్జెస్ తీసుకొని ప్రమోట్ చేస్తామండి. చాలా మంచి రెస్పాన్స్ వస్తుందండి. మన ఛానల్లో బడ్జెట్ properties చాలా ఉన్నాయండి. ఈ property కి వచ్చేసి హైడ్రా ఇష్యూ కానీ FTL issue కానీ ఏమీ లేదండి. ఓనరే ఉంటున్నారండి ఫ్లాట్లో ప్రజెంట్. మీరు డైరెక్ట్ ఓనర్తోనే కాంటాక్ట్ అవ్వచ్చు వెళ్ళగానే. చూస్తున్నారు కదండి. మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ సపోర్ట్ తెలియజేయండి. Thank you for watching Kethaki Properties YouTube channel అండి. Thank you.